వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మంచిర్యాల నియోజకవర్గంలో మెజార్టీ స్థానాలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు అన్నారు. ఆదివారం రోజున తన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రానున్న సర్పంచ్, మున్సిపల్ ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులను సమాయత్తం చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఇటీవల కురిసిన అకాల వర్షాలతో నియోజకవర్గం పరిధిలో చేతికొచ్చిన వరి పంట దెబ్బతిందని, కల్లాల్లో పోసిన ధాన్యం తడిసి ముద్దైపోవడంతో రైతులు ఆవేదనలో ఉన్నారని ఆయన చెప్పారు. సకాలంలో వ్యాపారులు ధాన్యం కొనుగోలు చేయకపోవడంతో రైతులకు తీవ్ర నష్టం జరిగిందని, ప్రభుత్వం వెంటనే స్పందించి తడిసిన ధాన్యానికి మద్దతు ధర చెల్లించి కొనుగోలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. లక్షెట్టిపేట, దండపల్లి, హాజీపూర్ మండలాల్లో రెండవ పంటకు గూడెం ఎత్తిపోతల పథకం ద్వారా నీరందించాలని, లేని పక్షంలో ఆందోళనలు చేపడతామని ప్రేమ్సాగర్ రావు ప్రకటించారు. గత సార్వత్రిక ఎన్నికల్లో జరిగిన అవకతవకలు కోర్టు తీర్పులోనే బయటపడతాయని, తనకు ఓటు వేసిన మంచిర్యాల నియోజకవర్గంలోని అన్ని వర్గాల ప్రజలకు ఈ సందర్భంగా ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో ప్రేమ్సాగర్ రావు సతీమణి కొక్కిరాల సురేఖ, కాంగ్రెస్ పార్టీ నాయకులు కేవీ ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.
క్రిస్మస్ పండుగ సందర్భంగా క్రిస్టియన్ సోదరులకు మరియు సోదరిమణులకు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మంచిర్యాల నియోజకవర్గ క్రిస్మస్ సోదరులు సోదరిమణులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈరోజు ప్రపంచ రైతు దినోత్సవం సందర్భంగా మంచిర్యాల నియోజకవర్గం మరియు మంచిర్యాల జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా రైతు సోదరులందరికీ ఈ ప్రపంచ రైతు దినోత్సవం సందర్భంగా వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మొన్న దాదాపు 10-15 రోజుల కింద ఏవైతే అకాల వర్షాలు పడినాయో అకాల వర్షాల వల్ల ప్రత్యేకంగా వరి పంట 95% కోసిన పంట కళ్ళాల మీద వడ్లు తడిసిపోవడంతో రైతులు బాగా బాధపడి దిగాలుగా ఉన్నారు. ఇవాళ కూడా చేతికొచ్చిన పంట తడవడంతో వాళ్ళు చాలా ఇబ్బందులకు గురవుతారు. తడిసిన వడ్లను ఇవాళ కొనేందుకు
ప్రెస్ మీట్ నడుపుతున్నాను.
ఏ వ్యాపారి ముందుకు రావట్లేదు. విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు, అనుకోని పరిస్థితులు వచ్చినప్పుడు ప్రభుత్వాలు ఉన్నదే ఇటువంటి పరిస్థితులను ఎదుటి పరిస్థితుల నుంచి రైతులను బయటికి తీసుకురావడానికి. కాబట్టి దురదృష్టవశాత్తు ఈ గడిచిన 15 రోజుల నుంచి వెళ్ళి వాళ్ళు ప్రమాణ స్వీకారాలు, గెలిచిన వాళ్ళ సంబరాల మీద ఉన్నారు తప్పితే రైతులకు జరిగిన బాధ, నష్టం గురించి పట్టించుకున్న దాఖలాలు లేవు. ఈ వర్షం కన్నా ముందు మార్కెట్ ధర 2350 రూపాయలు ఉండే. ఆ ధరకు వరి ధాన్యం మొత్తాన్ని ప్రభుత్వం ఒక్క గింజ పోకుండా ప్రతి ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులకు డబ్బులు ఇప్పించి ఏర్పాటు చేయాలని మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. గూడెం ఎత్తిపోతల పథకం ద్వారా రెండో పంటకు ఖచ్చితంగా ఈ 3 మండలాల్లో ఉన్న ప్రతి ఇంచు భూమికి వాళ్ళు నీళ్ళు ఇచ్చి రైతులకు వాళ్ళు గౌరవంగా బతికే విధంగా చేయాలని మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం.
అన్న ప్రెస్ మీట్లో ఉన్నా.
ఇక నెక్స్ట్ సంవత్సరం ఇదే కార్యక్రమం మాకు కూడా ఎన్నికలు కూడా తర్వాత ఎన్నికలు వస్తాయి. నిన్నంతా మండలాల రివ్యూ చేయడం జరిగింది సర్పంచ్ ఎన్నికల గురించి. వచ్చే సర్పంచ్ ఎన్నికల ధీటుగా ఎదుర్కొని ఖచ్చితంగా 63 సర్పంచ్లు ఉన్నాయి. 63లో మెజార్టీ స్థానాలు మేము గెలుచుకోవడం ఖాయం. ఇక దీని తర్వాత మున్సిపల్ ఎలక్షన్లు వస్తాయి. 3 మున్సిపాలిటీలు ఉన్నాయి ఇప్పుడు. అన్నిటికీ సిద్ధంగా అన్ని మా కార్యకర్తలను, నాయకులందరూ సిద్ధం చేస్తున్నాం. తప్పకుండా వాళ్ళందరూ కూడా ధైర్యంగా సిద్ధంగా ఉన్నారు. అన్ని ఎన్నికలు సిద్ధంగా ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ మీ ద్వారా ఎన్నికలకు సిద్ధంగా ఉండమని చెప్పడం జరిగింది.